ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 15వ అధ్యాయము 13వ వచనము. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ప్రేమ గలవాడెవడును లేడు. ఆలకిస్తున్నారా? ప్రభువు తన స్నేహితులతో మాట్లాడుతున్నాడు. వారి పట్ల ఆయనకున్న ప్రేమకు తన ప్రాణాన్నే ధారపోయడమే అన్నిటికన్నా నిజమైన ప్రేమ అని రుజువు చేశాడు. దేవునితో నిజమైన స్నేహం ఏమిటో ఇక్కడ వివరిస్తున్నాడు. ఇది సామాన్యుల మధ్య స్నేహం కాదు. ఒకరు పరలోకము నుండి వచ్చిన యేసు ప్రభు, మరొకరు ఆయనను అనుసరించి నడిచేందుకు పిలువబడిన మానవ మాతృలు. ఇక్కడ తిరుగుబాటు, అవిధేయత దేవునితో స్నేహానికి కాక శత్రుత్వానికి దారితీస్తాయి. యేసు వివరిస్తున్న స్నేహములో ఏక మనసు, ఏక హృదయము, ఏక ఆత్మ కలిగి ఉండటమే నిజమైన స్నేహమని చెప్తున్నాడు.